బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారింది. శనివారం అర్ధరాత్రి విశాఖపట్నం గోపాల్పూర్ మధ్య ఇది తీరం దాటే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. వాయుగుండం తీరం దాటే సమయంలో గంటకు 55 నుంచి 65 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని amaravati వాతావరణ కేంద్రం కూడా వెల్లడించింది. శుక్రవారం రాత్రి నుంచి ఎడతెరిపిలేని వర్షాలతో తెలుగు రాష్ట్రాల్లో వాగులు వంకలు పొంగి పొరలుతున్నాయి. విజయవాడలో గడిచిన 18 గంటల్లో 23 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రహదారులు కాలువలను తలపిస్తున్నాయి. కొండచర్లు విరిగిపడటంతో నలుగురు మృతి చెందారు. ఏపీలోని 6 జిల్లాలు, తెలంగాణలోని 9 జిల్లాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. రాబోయే 3 రోజులు ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్, పశ్చిమ గోదావరి, ఏలూరు, అల్లూరు, మన్యం, ప్రకాశం జిల్లాలతో పాటు విశాఖపట్నం, విజయనగరం జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని IMD హెచ్చరించింది. అనంతపురం, కర్నూలు, నంద్యాల, పల్నాడు, బాపట్ల, గుంటూరు, విశాఖ, కృష్ణా, కోనసీమ, కాకినాడ, అనకాపల్లి, విజయనగరం జిల్లాల్లో amaravati వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ ప్రకటించింది. వాయుగుండం ప్రభావంతో తెలంగాణలోని 9 జిల్లాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. తెలంగాణలో రాబోయే 3 రోజులు ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, జగిత్యాల, సిరిసిల్ల, పెద్దపల్లి, భూపాలపల్లి, కరీంనగర్, వరంగల్, హనుమకొండ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. నిర్మల్, నిజామాబాద్, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, జనగాం, సిద్దిపేట, వికారాబాద్, సంగారెడ్డి, గద్వాల జిల్లాల్లో వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీచే ప్రమాదం ఉంది. ప్రజలు జాగ్రత్తగా ఉండాలని IMD అధికారులు హెచ్చరించారు. వర్షాలు పడే సమయంలో విద్యుత్ స్తంభాలకు దూరంగా ఉండాలని కూడా విద్యుత్ శాఖ అధికారులు హెచ్చరించారు. వాగులు వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి, దాటే ప్రయత్నం చేయొద్దని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో అతి భారీ వర్షాలతో వరదలు ముంచెత్తడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రెవెన్యూ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉండాలని ఆదేశించారు. తాగునీరు కలుషితం కాకుండా చూడాలని కూడా ఆదేశించారు. ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు, పోలీసులు సమన్వయంతో పనిచేయాలని, వాగులు, చెరువుల పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించాలని కూడా ఆయన ఆదేశించారు. పట్టణ ప్రాంతాల్లో రోడ్లపైకి చేరిన నీరు క్రమంగా కాలువల్లోకి వెళ్లేలా ప్రయత్నాలు చేయాలని కూడా అధికారులకు సూచించారు. సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, ఏజెన్సీల్లో జ్వరాలు బారిన పడకుండా గిరిజనులను రక్షించాలని కూడా ఆయన ఆదేశించారు. ప్రాజెక్టుల్లో నీటి నిల్వలను ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ మానిటర్ చేయాలని కూడా ఇంజనీర్లను ఆదేశించారు. రాబోయే 48 గంటల పాటు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.